Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా సమయం. ఇల్లు యవసం, యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట వినిపించే కార్యక్రమం. యవసం, యవసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి మంగళవారం, శుక్రవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యల ఎండాకాలంలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలు, ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. మరి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండే జిల్లాలో వడగాల్పులు వీశాయి. ఎక్కువ ఉష్ణోగ్రత 43 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 11% ఉన్నది. జిల్లాలో గంటకు 13 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 44 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం, వ్యవసందారుల కార్యక్రమం. మరి ఇయాల్టి కార్యక్రమంలో అంటే పత్తిలో గత 3 సంవత్సరాల క్రితం నుంచి కొంచెం గులాబీ రంగు పురుగు తక్కువ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా సతాయించే పురుగు, ఎక్కువగా నష్టం చేసే పురుగు ఏదంటే గులాబీ రంగు పురుగు అని చెప్పుకోవచ్చు. మరి ఈ గులాబీ రంగు పురుగుని నివారించుకోవాలంటే ఈ ఎండాకాలంలో ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితులు ఏం చేస్తే మనం రాబోయే కాలంలో సాగు చేసుకునే పత్తిలో ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగుని ఏ విధంగా నివారణ చేసుకోవచ్చో జాగ్రత్తల గురించి మీరు అప్పటికప్పుడు అడిగినటువంటి ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు చెప్పడానికి మన 100.2 FM స్టూడియోలో ఈరోజు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఈ కార్యక్రమంలో వ్యవసాయదారులు పాలు పంచుకోవాలనుకుంటే, లేకుంటే సార్ని ఈ ఎండాకాలంలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అసంటి మన ప్రశ్నలు అడగాలనుకుంటే మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబరు. ఈ నంబర్ నుంచి వచ్చేసి 230081, ఇంకొక నంబరు 295081. ఈ నంబర్కు ఫోన్ చేయొచ్చు. ఇక ఫోన్ కలవకుంటే, ఫోన్ చేసేది కుదరకుంటే మా వాట్సాప్ నెంబర్కి కూడా మీ ప్రశ్నని పంపించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఫోన్లు చేయుండ్రి, ఈ విషయానికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని అడుగుండ్రి. అయితే డాక్టర్ రాంప్రసాద్ గారు ముందుగా చెప్పుండ్రి, అసలు పత్తి పంటను డిసెంబర్ మాసం తర్వాత పొడిగించవచ్చా లేదా, అసలు ఈ విషయాన్ని తెలపండి ముందుగా రైతులందరికీ.
అయితే పత్తి పంట జనరల్‌గా ఏందంటే మనం డిసెంబర్ వరకే వేసుకోవాలని చెప్తున్నాము. డిసెంబర్ తర్వాత పత్తి పంటను కంపల్సరీగా తీసేయాలి. ఎందుకంటే జనరల్‌గా మనకు ఈ వచ్చే గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది అక్టోబరు చివరి వారంలో గాని, అక్టోబర్ మూడో వారాన్న గాని వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ వచ్చిన ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది మనకు డిసెంబర్ మాసంకి వచ్చే వరకల్లా చాలా ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం ఉందన్నమాట పత్తి పంటలో. సో, అలాంటప్పుడు మనం చాలామంది మన రైతులు ఏందంటే పత్తి ఆ టైంలో అంటే ఇంకా నేను జనవరి, ఫిబ్రవరి వరకు పొడిగించి కొంచెం ఇంకా దిగుబడిని తీసుకునే అవకాశం ఉంటదేమోనని నీరిచ్చి, ఎరువిచ్చి పొడిగిస్తారనమాట. సో, దీనివల్ల ఏందంటే ఈ గులాబీ రంగు తయారీచే పురుగు ఆల్రెడీ డిసెంబర్‌లో ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం ఉంది కాబట్టి, సో, ఈ జనవరిలో గానీ, ఫిబ్రవరిలో వచ్చే ఏ కాయలైనా గానీ, ఆ కాయల్లో ఒక్కొక్క కాయ చూసుకున్నట్టయితే దాదాపుగా ఒక 2-3 పురుగులు ఉండే అవకాశం ఉందనమాట. సో, దాని ద్వారా ఏందంటే చాలామంది రైతులు మనం ఆ ఫిబ్రవరి, మార్చి వరకు పొడిగించిన తర్వాత ఆ పత్తి మనకు పగిలిన తర్వాత చూసినట్టయితే మొత్తం అంతా గుడ్డి పత్తే వచ్చే అవకాశం ఉందనమాట. సో, గుడ్డి పత్తి మనకు జిన్నింగ్‌కు పనికిరాదు. అది మార్కెట్‌లో ఎవరు కొనరు కూడా.
దానికి
సో, దానివల్ల ఏందంటే ఆ 3 నెలల వాళ్ళ ప్రయాస వేస్ట్ అయిపోతది. తర్వాత వేరే పంట వేసుకునే అవకాశం ఉన్న ఛాన్స్ కూడా పోయినట్టు అవుతది. దానికి తోడు ఏందంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క జీవిత చక్రాన్ని ఆ రైతు పెంచిన వాడవుతాడు.
పెంచినట్టు అవుతుందా?
దానివల్ల ఏందంటే నెక్స్ట్ సీజన్‌లో అదే రైతుకి ఆ ఫీల్డ్‌లో ఎక్కువ మొత్తంలో ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, దయచేసి రైతులకు మేము చెప్పే ఇదేందంటే, సో, ఎవ్వరు కూడా దయచేసి ఈ మనము ఏదైతే జూన్, జూలై మాసంలో వేసుకున్న పత్తిని ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ తర్వాత పొడిగించకుండా ఎక్కడైతే నీరు పెట్టే అవకాశం ఉన్న చోట వెంటనే మనం ఆరుతడి పంటలు కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి, సో, ఆరుతడి పంటలు వేసుకున్నట్టయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఈ ఉండే అవకాశం ఉంది కాబట్టి, సో, ఈ విధంగా మనం చెప్తున్నాం అన్నమాట.
అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఈ పత్తి కట్టెను ఏరుకున్న తర్వాత అదైతే ఏదైతే మిగిలి ఉంటుందో పత్తి మోళ్ళు కానీ దాన్ని పత్తి కట్టె అంటాం మనం ఈ పత్తెలో, ఆ పత్తి కట్టెను భూమిలో కలియదున్నాలంటున్నారు. ఎందుకు అసలు అట్లా చేయడం వల్ల ఏం లాభాలు ఉంటాయంటారు?
అంటే చాలామంది రైతులు ఏందంటే పత్తి తీసేసుకున్న తర్వాత పత్తి కట్టలు అట్లనే వదిలేస్తారు ఫీల్డ్‌లో. ఏముందిలే నెక్స్ట్ సీజన్‌లో మనము పత్తి మళ్ళా ఆ టైంకు దున్నుకుందాంలే అని చెప్పి అనుకుంటారు. కానీ మామూలుగా మనకేందంటే ఆ పత్తి కట్టలను అట్లా వదిలేసినట్టయితే మనకు ఆ పత్తి కట్టల్లో ఒక 20-30% గులాబీ రంగు కాయతొలుచు పురుగుకు సంబంధించిన పురుగు అవశేషాలు, అంటే పురుగు అవశేషాలు అది గుడ్డు రూపంలోనే గానీ, లేకపోతే లార్వా రూపంలోనే గానీ, కోశస్థ దశల రూపంలో గానీ ఉండే అవకాశం ఉందన్నమాట. సో, దీనికి గాని ఏందంటే మనం చెప్పేదేందంటే ఈ పత్తి కట్టను వెంటనే కలియదున్నాలే. ఇప్పుడు మనకు రోటావేటర్స్ ఉన్నాయి, కాటన్ షెడ్డర్ ఉన్నది. దీనివల్ల మనకేందంటే ఈ పత్తి కట్టెను మనం ఎప్పటికప్పుడు దున్నుకున్నట్టయితే, కలియదున్నుకున్నట్టయితే ఈ పంట అవశేషాలను పూర్తిగా నాశనం చేసేసి దాని ద్వారా మనం గులాబీ రంగు కాయతొలుచు పురుగు అవశేషాలను నాశనం చేసినట్టు అవుతది. నెక్స్ట్ ఏందంటే చాలామంది రైతులకి ఇప్పుడు ఏందంటే మనకు సేంద్రియ కర్బన పదార్థం అనేది భూమికి అందించలేని పరిస్థితిలో ఉన్నాం మనం. ముఖ్యంగా ఏందంటే పశువుల పెంట గాని ఇవన్నీ వేసుకునే పరిస్థితి లేదు కాబట్టి అట్లీస్ట్ ఏందంటే మనం ఈ భూమిలో కలిదున్నట్టయితే చాలా వరకు.
ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. హలో, నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్కారం. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి. ఇది
సార్, రాంబాబు గారు సార్ వచ్చిందా సార్ ఇవాళ?
ఇవాళ రాంబాబు గారు కాదు, రాంప్రసాద్ గారు.
Sorry, Ram Prasad sir. Sir, అది ఇవాళ టాపిక్ గులాబీ తొలిచి పురుగు అదేనా?
కాయతొలుచు పురుగు, గులాబీ రంగు కాయతొలుచు గులాబీ రంగు పురుగు నివారణకు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు?
అది
అంటే పత్తిలో వస్తాయి కదా మళ్ళా.
అవును సార్, అవును.
చెప్పండి.
మాది నార్నూర్ మండలం సార్, ఖైర్ దాటో గ్రామం. నా పేరు జంగు. ఈ పురుగు అనేది మాకు ఇది సాధారణంగా ఇది వంకాయకు కూడా వస్తుందా సార్? వంకాయ తర్వాత నువ్వులు ఉన్నాయి. నువ్వు ఆల్రెడీ
లేదండి. వంకాయకి నువ్వు రాదు. ఓన్లీ పత్తికే వత్తది.
పత్తికే వస్తుందండి.
అట్లాగే ఉన్నాయి సార్, సేమ్ టు సేమ్ ఉన్నాయి మరి
కలరా?
<chuckles> అట్లుండదండి. పత్తికే వస్తది. మీకు వంకాయలో వచ్చేదంటే కాయ పుచ్చు.
సార్.
అది కాయ పుచ్చొస్తది.
అదే మామూలు కాయతొలుచు పురుగా?
కాయ కొమ్మ అండ్ కాయ తొలుచు పురుగు వస్తదొకటి.
సార్.
సో, దానికేందంటే మీరు దాన్ని నివారణ చేసుకోవాలనుకుంటే లింగాకర్షక బుట్టలుంటాయండి. దీనికి ఉన్నట్టే దానికి కూడా ఉంటాయన్నమాట.
Sir sir
so, దాన్ని మీరు అది పెట్టుకొని ఈ వేప నూనెతో పాటు ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ గానీ, లేకపోతే ఈ కొరాజెన్ మందుంది గదా!
sir sir
Coragen గానీ, లేదా ఫ్లూబెండమైడ్ అని చెప్పి ఫేమ్ అని చెప్పి మార్కెట్‌లో దొరుకుతది.
సార్.
ఈ ఫ్లూబెండమైడ్ గానీ, కొరాజెన్ గానీ, లేకపోతే ఎమామెక్టిన్ బెంజోయేట్ గానీ, ప్రొక్లేమ్ అని చెప్పి మార్కెట్‌లో దొరుకుతుంది.
అవును సార్.
సో, ఇవి వేప కషాయం గానీ, వేప నూనె గానీ కలిపి మనం ఒకటి రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే తగ్గిపోతది.
సార్. సార్.
మీకేందంటే ఫస్ట్ లింగాకర్షక బుట్టలు పెట్టండి. సో, ఆ వంకాయలు అది పెద్ద ప్రాబ్లమ్ కాబట్టి ఆ పుచ్చు వచ్చిన కాయల్ని ఎప్పటికప్పుడు ఏరివేసి నాశనం చేయండి. బయట పడేయండి. ఆ పుచ్చు ఉన్న కాయలు అట్లే ఉన్నట్టయితే ఇంకా స్ప్రెడ్ అయితది మీకు అట్లా.
అదే అదే సార్, ఇవి కూడా గులాబీ రంగులాగా కానీ అట్లానే ఉన్నాయంటే.
కాదండి. కాదు. ఇది గులాబీ రంగు కాయతొలుచు పురుగు కాదు.
అది వేరు, ఇది వేరు.
అది వేరండి. ఇది వేరండి.
ఓకే.
సరే సార్.
మంచిదండి జంగు గారు.
సార్
ఏదైనా ఒక ప్రశ్న అయితే అడిగారు ఫోన్ చేసి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ విధంగా రైతు శ్రోతలు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ ప్రశ్నలు అడగవచ్చు. అంటే గులాబీ రంగు పురుగుని ఎట్లా నాశనం చేయాలా, ఇప్పుడు ఏమేమి చేస్తే మరి వచ్చే పత్తి పంటలో ఈ గులాబీ రంగు పురుగు రాకుండా ఉంటుంది, ఇలాంటి ప్రశ్నలు ఫోన్ చేసి అడగవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు.
అయితే ఇందాక మనము చెప్పుకున్నట్టేందంటే, ఈ పత్తి కట్టను మనం కలియదున్నాలనమాట. దానివల్ల సేంద్రియ కర్బన పదార్థం అనేది భూమికి అంది, భూమి సత్తువ కూడా పెరుగుతది. ఇయాల రేపట్లో మనకెవరు రైతులు వేయలేని పరిస్థితి ఉంది కాబట్టి అదొకటి.
అవును.
ఇంకోటేందంటే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈ పత్తి కట్టను కాల్చేస్తున్నారు.
అవును.
దీన్ని కాల్చడం వల్ల ఏందంటే విపరీతమైన వాతావరణ కాలుష్యం మనకి. వాతావరణ కాలుష్యము. ఇంకోటేందంటే భూమికి ఏదైతే అందే సేంద్రియ కర్బన పదార్థం అనేది మనం ఖరాబ్ చేస్తున్నామనమాట. సో, అందుగురించే దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఎవ్వరు కూడా రైతులు ఈ పత్తి కట్టను కాల్చకుండా మనం కంపల్సరీగా భూమిలో కలిదున్నాలనమాట. కలిదున్నట్టయితే మనకు ఇన్ని లాభాలుంటాయి. అటు పురుగు అవశేషాలను మనము నాశనం చేయొచ్చు. దాంతో పాటు ఏందంటే సేంద్రియ కర్బన పదార్థాన్ని కూడా భూమికి అందించే పరిస్థితి ఉంటుంది కాబట్టి, సో, ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు కూడా ఏందంటే పత్తి కట్టను కాల్చకుండా భూమిలో కలిదుండాలి.
మరి శ్రోతలు, రైతన్నలు, వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. డాక్టర్ రాంప్రసాద్ గారు, ఈ పత్తిని ఏరుకున్న తర్వాత ఏం చేస్తారంటే కొందరు ఇంటి వద్దనే చాలా ఇట్లా కుప్పల కుప్పలుగా ఇంటి వద్ద జమాయించి ఉంచుతారు. మరి ఇట్లా ఇంటి వద్దనే మనం పత్తిని ఉంచవచ్చా? ఉంచితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చాలామందేందంటే ఈ మార్కెట్‌లో రేటు సరిగ్గా లేదు అని జెప్పేసి రేట్ ఇంకా పెరగొచ్చు అన్న ఆశతోటి, మనిషికి ఆశ అనేది కంపల్సరీ ఉంటుంది.
రేటు పెరుగుతుందని.
సో, ఆ విధంగా చాలామంది పత్తిని ఏరుకున్న తర్వాత ఇంట్లో మనకు దాచిపెట్టడం ఉంటది.
హ్మ్.
బట్ దాని ద్వారా ఏందంటే కొన్నిసార్లు ఈ లాస్ట్ పికింగ్ ఏదైతే ఉంటుందో దానిలో అంతా పురుగే ఉంటది.
హ్మ్.
సో, దాన్ని గూడా ఫస్ట్ దానితోటి మిక్స్ చేసేయడం వల్ల ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క లార్వాలు దానిలో ఉండి, అది కోశ దశలో ఉండి వాళ్ళ ఇంట్లోనే ఉంటాయన్నమాట.
హుహు.
సో, వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి. మళ్ళీ వాళ్ళు పత్తి ఎప్పుడైతే జూన్, జూలైలో వేసిండ్రో మళ్ళా అక్కడ నుండి వాళ్ళ ఇంటి నుండే పత్తి వాళ్ళ ఇంట్లో ఉన్న పత్తి నుండే ఊరికి మొత్తం స్టార్ట్ అవుతదన్నమాట సోర్స్ లాగా.
ఆహా! ఆహా!
సో, అందు గురించి ఏందంటే జనరల్‌గా మనము ఇంటి వద్ద దయచేసి నిల్వ చేయొద్దు. ఎప్పటికప్పుడు మార్కెట్ రేట్ బట్టి మనము డిస్పోజ్ చేస్తే బావుంటదని చెప్పేసి రైతులకు సూచిస్తాము.
హ్మ్.
ఇంకోటేందంటే ఈ మధ్యన చాలామంది రైతుల కంప్లెయింట్ ఏందంటే దురద పెడుతుందంటున్నారు.
అవును.
చాలామంది దురద పెడుతుందని చెప్పేసి అంటున్నారన్నమాట. అయితే ఏందంటే ఈ పత్తి ఎవరైతే నిల్వ చేస్తారో రైతులు, వాళ్ళు ఆ రూమ్‌కి ఏం లేకుండా అంటే కిటికీలు లేకుండా, రూమ్ తలుపులు లేకుండా అంటే గాలి దానికి అంటే కొంచెం ఎండ గాని, గాలి గాని తగలకుండా మనకి డైరెక్ట్‌గా టైట్‌గా ఉండే రూముల్లో ఉంచడం వల్ల అది దాని లోపల ఏందంటే ఒకలాంటి మైట్స్ డెవలప్ అయితాయి.
హుహు. హ్మ్. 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 ఆహా!
డస్ట్ మైట్స్ డెవలప్ అయితాయన్నమాట.
అయితే ఈ ఇంటి వద్ద నిల్వ ఉంచితే ఎలాంటి నష్టాలు జరగవు?
ఆ! అయితే ఈ డస్ట్ మైట్స్ బాగా డెవలప్ అయ్యి ఏమవుతదంటే, ఆ రూమ్‌లోకి ఆ రైతు ఎంటర్ కాంగానే ఎవరు ఎంటర్ అయినా గాని దురద అనేది స్టార్ట్ అవుతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దీనివల్ల విపరీతమైన స్కిన్ అలర్జీ అనేది వచ్చే అవకాశం ఉంది కాబట్టి, సో, ఎవరైతే రైతులు మరి ఈ గులాబీ రంగు కాయతొలుచు దృష్టిలో పెట్టుకోవడము, నెక్స్ట్ ఏందంటే ఈ డస్ట్ మైట్స్.
హ్మ్. హ్మ్.
సో, అందు గురించి అడపాదడపా అప్పుడప్పుడు ఏం చేయాలంటే రైతులు ఆ పత్తిని ఏదైతే ఉందో ఆ పత్తిని బయట పెట్టి, కొంచెం గాలికి నీడ పట్టున ఆరబెట్టి, మళ్ళీ సంచులలో నింపుకొని లోపల పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా చేసినట్టయితే ఈ డస్ట్ మైట్స్ డెవలప్ కాకుండా దురద అనేది లేకుండా ఉంటదనమాట.
ఒక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చట కొనసాగుతుంది. నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పండి.
సార్ రమేష్ అనుకుంటా.
అనుకుంటా నుంచి రమేష్ గారు అడగండి ప్రశ్న.
సార్ ఇప్పుడు పత్తి ఖరీఫ్లో పెడతాం జూన్లో కదా, ఇప్పటి నుంచి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా ఈ పురుగు రాకుండా?
అదేనండి. అదే చెప్తున్నాము.
అదే చెప్తున్నారు సారు.
మనము అదే మీరు వినండి ఇప్పుడు. సో, ఆ సంబంధించిన ఇన్ఫర్మేషనే చెప్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు లోదుక్కులు చేసుకోవాలే.
హ్మ్.
ఆ పత్తి కట్టలను మాత్రం భూమిలో కలియదున్నాలే. పత్తి కట్టలను ఇంటి దగ్గర పెట్టుకోకూడదు. చాలామంది ఏందంటే నీళ్లు కాసుకోవడానికి పెట్టుకుంటరు.
దూరలకు కూడా పెడుతూ ఉంటారు.
సో, అందు గురించి ఆ పత్తి కట్టలు ఏది కూడా మనం ఇంటి దగ్గర పెట్టొద్దు అట్లా. సో, భూమిలో కలిదున్నడము ఇవన్నీ కొంచెం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చేసినట్టయితే చాలా వరకు పురుగు ఉధృతి అనేది తగ్గుతదనమాట.
ఓకే.
సార్ ఇది పత్తిలోనే కాకుండా ఇంకా వేరే దాంట్లో కూడా వస్తుందా?
ఇది ఒక పత్తిలో ఒక్క దాంట్లోనే వస్తదండి.
సార్.
వేరే దగ్గర రాదు. మనకేందంటే కలుపు మొక్కల మీద తుతురుపెండ లాంటి కలుపు మొక్కల మీద వస్తది గానీ, మనకేందంటే మెయిన్‌గా పత్తి మీదనే ఉంటది కాబట్టి, సో, పత్తి కూడా ఏందంటే మనం ఒకటే సీజన్ పెట్టుకోవాలి పత్తి. అంతేగాని ఈ మధ్యన ఎండాకాలంలో కూడా పెట్టుకుందాం అనుకుంటున్నారు పత్తి. అట్లా పెట్టుకోవద్దనమాట.
హుహు.
అట్లా.
హుహు.
సార్.
అట్లా ఇంట్లో కూడా పత్తిని నిల్వ పెట్టుకోవద్దు.
నిల్వ ఉంచుకోవద్దంటారు.
నిల్వ ఉంచుకుంటే అట్లా అయితది. ప్రాబ్లమ్ అయితది. తర్వాత ఏందంటే పత్తి కర్రను కూడా అసలు మనము పత్తి తీసేసిన తర్వాత పొలంలో పత్తి కర్రను అట్లే ఉంచొద్దు. వెంటనే భూమిలో కలిదున్నాలి. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మీరొక్కరే కాదు అందరు తీసుకుంటే ఊర్లో అప్పుడు ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగును మనము సమూలంగా తగ్గించుకోవచ్చు.
సార్.
ఓకే, మంచిదండి రమేష్ గారు, మంచి ప్రశ్న అడిగిండు. ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. ఈ విధంగా వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. మరి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నెంబరు 295081. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. అట్లనే సార్, ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని వినోద్ గారు జమ్దాపూర్ నుంచి పంపించారు. ఇతడు ఏమడుగుతున్నాడంటే, సార్ ఈ గులాబీ రంగు పురుగుకు లింగాకర్షక బుట్టల్ని పెట్టుకోమంటున్నారు కదా, మరి ఒక్కసారి పెట్టుకుంటే మనకు అవి ఎన్నిసార్లు పనిచేస్తాయి అని అడుగుతున్నాడు.
జనరల్‌గా లింగాకర్షక బుట్టలనేది మనకు పంట కాలంలో పూత దశలో పెట్టుకోమని చెప్తున్నాము. అయితే పెట్టుకున్నట్టయితే లింగాకర్షక బుట్టలు పనిచేస్తాయండి. అంటే ఒక్కొక్క కంపెనీది ఒక్కొక్క ల్యూర్ ఉంటది లోపల. ఆ ల్యూర్ అనేది కొన్ని కంపెనీలు 30 రోజులు ఉంటది. కొన్ని కంపెనీలు 45 రోజులు ఉంటది. కొన్ని కంపెనీలు 60 రోజులు ఉంటది. సో, మనం కొనే ఆ ల్యూరు లింగాకర్షక బుట్టకు వచ్చిన ల్యూర్‌ను బట్టి అది చూసుకొని దాన్ని మనము మార్చుకోవాలి. సో, కొన్ని కొన్ని 30 రోజులు అన్నప్పుడు 30 రోజుల్లో కంపల్సరీగా ఆ లోపల ఉన్న రబ్బరు ల్యూర్‌ను మార్చుకున్నట్టయితే మనకు పంటకాలం మొత్తం కూడా లింగాకర్షక బుట్ట పనిచేస్తది. ఆ ల్యూర్‌ను మాత్రం మనం పంట దాన్ని బట్టి మనము మార్చుకోవాలి.
మరో రైతు. హలో, నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు రాజేష్ సార్, మాది పొచ్చెర.
పొచ్చేరు నుంచి రాజేష్ గారు, అడగండి, ప్రశ్న అడగండి, సార్ ఉన్నారు.
గులాబీ రంగు పురుగు అంటే రాకుండా ఉండాలంటే ఏం చేయాలా సార్?
గులాబీ రంగు కాయతొలుచు పురుగు రాకుండా అంటే మనం ఏం చేయలేమండి.
ఇప్పుడు సార్ చెప్తున్నారు.
వచ్చిన అంటే మాక్సిమం మేనేజ్‌మెంట్ అంటే యాజమాన్య పద్ధతులు మనం చేసుకొని చాలా వరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఏందంటే పత్తి ఏసుకునే పత్తులు కూడా ఎక్కువ కాలం పత్తులు ఎక్కువ కాలం ఉండేటట్టు కాకుండా 140 నుండి 150 రోజుల్లో పత్తి పంట కాలం అయిపోయేటట్టు చూసుకోవాలి. తక్కువ అంటే మధ్యస్థ కాల పరిమితి రకాలను ఎన్నుకోవాలి. అదొకటి. ఇంకోటేందంటే ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక చెప్తున్నట్టు లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి. లింగాకర్షక బుట్టలు పెట్టుకొని ఎప్పటికప్పుడు నిఘా పెట్టుకోవాలి. ఆ బుట్టలలో పురుగు పడుతుంది అనగానే వెంటనే మనకు ఈ వేప కషాయం, వేప నూనె కానీ, ఈ ప్రొఫెనోఫాస్ లాంటి మందులను మనము పొద్దున కానీ సాయంత్రం కానీ పిచికారీ చేసుకోవాలి. ఒకటి రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే ఏమవుతుందంటే గుడ్లన్నీ చచ్చిపోతాయి. సో చాలా వరకు మనము తగ్గించుకునే అవకాశం ఉంది. అయితే ఏంటంటే మీరు ఒక్కరే కాదు, మన ఊర్లో అందరు రైతులు సామూహికంగా చేయాలి. ఏది చేసినా కానీ చేస్తేనే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు మనం తగ్గించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు ప్రతిరోజు ఒక 25 నుండి 30 కిలోమీటర్లు ప్రయాణం చేయగలుగుతదనమాట. అంటే ఒక ఊరు నుండి ఇంకో ఊరికెళ్తది కాబట్టి, మనకి మన ఊర్లో మనం చేసుకున్నా గానీ వేరే ఊరు నుండి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి, సో, ఈ విధంగా దీన్ని కంట్రోల్ చేయడం అనేది పూర్తిగా కంట్రోల్ చేయడం అనేది కష్టం కాబట్టి, బట్ మన ఊర్లో ఉన్న రైతులందరూ కూడా సామూహికంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే, ఇక ఇందాక మనం పత్తి నిల్వ అట్లాంటివి ఏం చేసుకోకుండా, పత్తి మోళ్ళు అంటే పత్తి కర్రలు పొలం దగ్గర ఉంచకుండా పత్తిని భూమిలో కలియదున్నడము, అట్లాంటి చాలా ఉన్న యాజమాన్య పద్ధతులన్నీ పాటించినట్టయితే, ఎండాకాలంలో దుక్కులు వేసుకోవడము, ఇవన్నీ మనం చేసుకున్నట్టయితే మీరు అన్నట్టు ఏంటంటే చాలా వరకు పురుగును తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట.
మంచిదండి రాజేష్ గారు, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. ఈ విధంగా రైతులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మీ ప్రశ్నలు అడగవచ్చు. అయితే మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. మా వాట్సాప్ నంబర్ 08732 295081. అయితే ఇప్పుడే ఒక మరో వాట్సాప్ సందేశం వచ్చింది డాక్టర్ రాంప్రసాద్ గారు. ఇది లాండసాంగ్వి గ్రామం నుంచి, adilabad గ్రామీణ మండలం లాండసాంగ్వి గ్రామం నుంచి జైపాల్ గారు పంపించారు. వీరు ఏం రాసిండ్రంటే, సరే కాయతొలుచు గులాబీ రంగు పురుగుని తట్టుకునే పత్తి రకాలు ఏమన్నా అందుబాటులో ఉన్నాయా అని అంటున్నారు.
లేవండి. ఏ రకాలు కూడా ఇప్పుడు మార్కెట్‌లో ఉన్న రకాలు గానీ, ఇప్పుడు మా వ్యవసాయ పరిశోధన స్థానం నుండి ఉన్న రకాలు గానీ, ఎక్కడ కూడా మనకి ఇప్పటి వరకు గులాబీ రంగు కాయతొలుచు పురుగు తట్టుకునే రకాలు మాత్రం లేవండి. సో, కొంచెం అటు ఇటుగా తక్కువ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది గానీ, బట్ మనకి మొత్తానికే తట్టుకునే రకాలైతే ఇప్పటి వరకైతే మనకి రావట్లేదు. సో, అది రావడం కూడా కష్టమేనండి. ఎందుకంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు తట్టుకునే రకాలను డెవలప్ చేయడం అంటే కష్టం చాలా.
కాబట్టి అందుబాటులో లేవంటారు.
అందుబాటులో లేవండి.
మరి ఇప్పుడు ఈ పత్తిలో ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు ఈ ఎండాకాలంలో లోతు దుక్కులు ఏ విధంగా ఉపయోగపడతాయి అంటారు? ఎట్లా అసలు ఏ పద్ధతిలో వేసుకోవాలి ఈ లోతు దుక్కుల్ని?
అంటే జనరల్‌గా ఏందంటే ఎందుకు లోదుక్కులు చేసుకోమంటున్నామంటే, ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు పంట కాలంలో అదేమవుతుందంటే, ఇది కాయ లోపల ఉన్న గింజలను తిన్నాంక, అది పురుగు పెరిగినంక వెంటనే కోశస్థ దశలోకెళ్ళాలి. ఇది కోశస్థ దశలోకి వెళ్ళాలంటే ఏం చేస్తదంటే, ఒక చిన్న హోల్ చేసుకొని బయటకొచ్చి కాయ నుండి కింద పడిపోతది. కింద పడంగానే వెంటనే భూమి నెర్రలోకెళ్ళిపోతదనమాట. ఈ కింద ఉన్న భూమి నెర్రల్లోకి అంటే లోతుగా ఏమీ వెళ్ళదు. పైన ఉన్న 5 నుండి 10 సెంటీమీటర్ల దూరంలోనే ఉంటాయన్నమాట కోశస్థ దశలు అన్నీ కూడా. సో, ఇవన్నీ కోశస్థ దశలు చాలా విపరీతంగా మనకు పత్తి పంటలో ప్రతి ఫీల్డ్‌లో ఉండే అవకాశం ఉందన్నమాట. టాప్ లేయర్స్‌లో. సో, దీన్ని మనము తగ్గించుకోవాలంటే సో, మనం ఎండాకాలం లోదుక్కులు వేసుకున్నాం అనుకోండి, చాలా వరకు లోదుక్కుల వల్ల ఈ ఇంత ఎండకి లోపల ఉన్న కోశస్థ దశలు అన్నీ కూడా మనకు పూర్తిగా చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, అందుగురించే మనం ఎండాకాలం లోదుక్కులు వేసుకున్నట్టయితే ఇది ఒక్కటే కాదండి. ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు కాకుండా మనకు ఈ కలుపు సంబంధించిన విత్తనాలు గూడా, అలాగే మిగతా వివిధ రకాల తెగుళ్ళకు సంబంధించిన తెగులు కారకాలు సంబంధించిన శిలీంద్ర బీజాలు గూడా, ఇవన్నీ కూడా ఈ ఎండాకాలం లోదుక్కుల వలన చాలా వరకు సమూలంగా నాశనమయ్యే అవకాశం ఉంది కాబట్టి, సో, మనము జనరల్‌గా ఎండాకాలం లోదుక్కులు చేసుకోమని చెప్తాం అనమాట.
చాలా. హ్మ్. హుహు. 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 మరి పత్తి తర్వాత ఈ పంట మార్పిడి చేయడం ద్వారా ఎట్లైనా ఏమైనా ఉపయోగం ఉందంటారా ఈ గులాబీ రంగు పురుగు నివారణలో?
తప్పకుండా అండి.
హ్మ్.
పంట మార్పిడి చేయడం వల్ల ఏందంటే, ముందుగా మనము జీవిత చక్రము అంటే గులాబీ రంగు కాయతొలుచు జీవిత చక్రాన్ని అక్కడనే మనం కట్ చేసినట్టు అవుతది.
హ్మ్.
అరికట్టిన వాళ్ళం అవుతాము.
హ్మ్.
అంటే పంటకాలం పొడిగించినట్టయితే పురుగు ఇంకా పెరుగుతూనే ఉంటది. సో, పురుగు మనం అది అంటే పత్తి ఉంచకుండా మనం వేరే పంటను వేసినామనుకోండి, సో, కంపల్సరీగా పురుగు అనేది లేకుండా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, అదొకటి.
హ్మ్.
మనం ఇంకోటేందంటే మనం ఇందాక అనుకున్నాం గదా! ఇది భూమిలో అది మనకి దానికి సంబంధించిన ఈ పురుగులుంటాయి. సో, మనం ఎప్పుడైతే కొంచెం దున్నుతామో పైన మళ్ళీ ఇంకో పంట ఏసుకోవడానికి, సో, చాలా వరకు ఆ పంట మనకు దానిలో ఉన్న ఈ కోశ దశ కూడా మనకు చనిపోయే అవకాశం ఉంది.
హుహు.
సో, ఆ విధంగా ఇంకోటేందంటే మనం పంట మార్పిడి ఏమనేదంటే పురుగు యొక్క ఉధృతి మనకి ఈ జీవిత చక్రం అనేది మనం స్టాప్ చేస్తున్నాం కాబట్టి చాలా వరకు మనకు తగ్గుతదనమాట. సో, ఈ విధంగా ప్రతి ఒక్క రైతు కూడా మనకు పంట మార్పిడి పత్తి తర్వాత ఆహ్, ఆహ్, పంట మార్పిడి చేసినట్టయితే కంపల్సరీగా పురుగు యొక్క ఉధృతి తగ్గే అవకాశం ఉంటుందన్నమాట మనకు.
హ్మ్. చేసినట్లయితే? ఆ! హుహు. ఈ పత్తి అంతా కూడా ఈ జిన్నింగ్ ఫ్యాక్టరీలకు తరలి వెళ్ళిపోతుంది. మరి జిన్నింగ్ ఫ్యాక్టరీలో కూడా అక్కడక్కడ పత్తి పని జరుగుతా ఉంటుంది. ఇంకా కొంచెం పత్తి కూడా ఉంటుంటుంది అక్కడక్కడ. మరి ఈ ఎండాకాలంలో ఈ గులాబీ రంగు పురుగు నివారణ కావాలంటే ఈ జిన్నింగ్ మిల్ యాజమాన్యం ఏం చేయాల్సి ఉంటది మరి?
కంపల్సరీ అండి. జిన్నింగ్ మిల్ యాజమాన్యం వల్ల కూడా మనము ఈ అవగాహన సదస్సులు చేసి అవగాహన కల్పిస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఏందంటే జిన్నింగ్ మిల్‌లో మనకి గుడ్డి పత్తి వస్తదనమాట.
అవును.
ఎవరైతే రైతులందరూ కూడా పుచ్చుపత్తి వస్తది.
అంటే పుచ్చు పట్టింది. ఆ! ఆ!
దానిలో ఏందంటే పుచ్చంతా ఒకవైపు వెళ్తుంటది. పురుగులన్నీ ఒకవైపు వెళ్తుంటాయి.
అవును.
సో, మొత్తం పురుగులన్నీ ఏరేసి వాళ్ళు బయట పడేస్తుంటారు ఎప్పటికప్పుడు. నాశనం చేస్తారు.
ఆ! ఆ!
బట్ ఇంకోటేందంటే ఈ ఏదైతే పుచ్చు ఉందో, ఆ పుచ్చు ఉన్న ఏది విత్తనాలు గానీ, లేకపోతే పత్తి గానీ, వాళ్ళు దాన్ని కాల్చేయకుండా బయట పెట్టేసారనుకోండి, బయట అట్లా పడేసారనుకోండి.
ఆహా!
సో, బయట పడితే అదో సోర్స్ ఉంటదనమాట. అంటే అది కూడా ఒక సోర్స్ లాగా మనకు జిన్నింగ్ మిల్లు సోర్స్ అది కూడా ఒక సోర్స్ అయితది.
అదొక
అక్కడ నుండి కూడా పురుగొచ్చే అవకాశం ఉందనమాట.
ఆవాసంగా ఏర్పరచుకుంటదన్నట.
అట్లా ఆవాసం ఏర్పరచుకుంటది. అందు గురించి ఏందంటే మేము ఈ వీళ్ళకు కంపల్సరీగా ప్రతి సంవత్సరం అవగాహన కల్పిస్తాము జిన్నింగ్ మిల్ యాజమాన్యం వారికి.
హుహు. హ్మ్.
సో, మీరు ఎక్కడ కూడా పత్తికి సంబంధించిన వ్యర్థాలు లేకుండా ఎప్పటికప్పుడు వాటిని నాశనం చేయండి అని చెప్తాము. సో, దానివల్ల ఏందంటే మనకు ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉందనమాట.
హ్మ్.
ఇంకా చూసుకున్నట్లయితే ఈ గులాబీ రంగు పురుగు నివారణకు ఇంకా ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ఏ విషయాల్ని ఈ వ్యవసాయదారులు గమనిస్తూ ఉండాలి అంటారు?
ముఖ్యంగా ఏందంటే ఇప్పుడు ఇందాక అనుకున్నాం జిన్నింగ్ మిల్లు. ఈ జిన్నింగ్ మిల్లు దగ్గరలో ఎవరైనా పత్తి వేశారనుకోండి సపోజు, వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి.
హ్మ్. అవును. ఆ!
ఎందుకంటే వాళ్ళకే మొదటగా వచ్చేది పురుగు.
అవును. ఎందుకంటే ఇక్కడి నుంచి ఇటు వచ్చేస్తాయి.
వాళ్ళ దగ్గరనే ఉంటది కాబట్టి పురుగు వాళ్ళ దగ్గరే వాళ్ళకే ఎక్కువొస్తది.
అవును.
ఇంకోటి ఇందాక మనం అనుకున్నట్టు ఇంటి వద్ద ఎవరైతే పత్తి నిల్వ చేశారో వాళ్ళ ఊర్లో ఎక్కువ మొత్తంలో వచ్చే అవకాశం ఉందనమాట.
హ్మ్. ఆ! హ్మ్.
సో, అందు గురించి ఏందంటే ఇలాంటి దృష్టిలో పెట్టుకొని మనం అప్రమత్తమయ్యి, సో, ఇంటి వద్ద నిల్వ చేయకపోవడము, జిన్నింగ్ మిల్లు దగ్గర ఈ ఎవరైతే జిన్నింగ్ పత్తి వేశారో వాళ్ళు ఎప్పటికప్పుడు లింగాకర్షక బుట్టలు పెట్టుకొని, నిఘా పెట్టుకొని, మనం ఇందాక చెప్పుకున్నట్టు వేప కషాయం గానీ, ప్రొఫెనోఫాస్ లాంటి మందులను ఎప్పటికప్పుడు పిచికారీ చేసుకున్నట్టయితే ఈ పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. సో, అదొకటి.
హుహు. హ్మ్.
తర్వాత ఏందంటే చాలామంది రైతులేందంటే ఒకలాంటి ఇది అనమాట ఆశ. అంటే మనం ఎండాకాలం కూడా పత్తేసుకున్నట్టయితే మనకు కనీసం ఒక 3, 4 క్వింటాలు గాని, ఒక 5, 6 క్వింటాలు గాని వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఈ మధ్యన చాలామంది రైతులు ఎండాకాలం కూడా పత్తి వెళ్తున్నారు.
అవును. వచ్చిన హ్మ్.
సో, దయచేసి ఏందంటే ఎండాకాలం పత్తి వేసినట్టయితే మనకు విపరీతంగా ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనే ఉధృతి అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి, సో, ఎండాకాలం ఎప్పటికైపోతది పత్తి?
హ్మ్.
మళ్ళీ మనకు మాక్సిమం మే వరకు అయిపోతది.
హ్మ్.
మళ్ళీ మనం జూన్, జూలైలో పత్తి మళ్ళీ స్టార్ట్ చేస్తాము.
ఆ!
అంటే ఇగ కంటిన్యూయస్‌గా దాని జీవిత చక్రం అనేది కంటిన్యూ అవుతూ ఉంటది గులాబీ రంగు పురుగుది.
పత్తి పంట అయిపోయింది. హుహు.
సో, అప్పుడేమవుతది, ఎవరైతే ఎండాకాలంలో ఏ ఊర్లో అయితే ఎండాకాలంలో పత్తి వేశారో ఆ ఊర్లలో విపరీతంగా ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది పెరిగే అవకాశం ఉంటుందనమాట.
హ్మ్. కాబట్టి ఈ యాసంగిలో గాని, ఎండాకాలంలో గాని అస్సలు వెళ్ళొద్దు పత్తి పంట.
సో, అందుగురించే ఇవన్నీ వేయొద్దండి. పత్తి వేయొద్దు.
హ్మ్.
సో, ఇవన్నీ జాగ్రత్తలు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే అందరూ సామూహికంగా రైతులందరూ తీసుకున్నట్టయితే కంపల్సరీగా మనం గులాబీ రంగు కాయతొలుచు ఉధృతిని చాలా వరకు నియంత్రించుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పత్తిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు కూడా మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. చివరగా ఎవరైనా సరే మిమ్మల్ని మళ్ళీ వేరే సమయాల్లో సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. వివిధ పంటల్లో సమస్యలు వచ్చినప్పుడు మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ తెలియజేయండి.
9963073087.
డాక్టర్ రాంప్రసాద్ గారి నంబర్ మళ్ళొక్కసారి చెప్తున్నాం. 9963073087. చాలా మంచిదండి డాక్టర్ రాంప్రసాద్ గారు ఇయాల్టి కార్యక్రమానికి వచ్చి మరి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కటి సమాధానాలు, చాలా చక్కని వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you అండి.
ఇప్పటిదాకా ఎండాకాలంలో గులాబీ రంగు కాయతొలుచు పురుగు నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డా.బి.రాంప్రసాద్ గారి జవాబులున్నారు.